హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫ్రూట్ జ్యూస్ వీటి మీద మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి సిటీ మాల్స్లో. ఒకసారి చెక్ చేద్దాం. Buy one get one free అనే ఆఫర్ ఒకటి కనిపిస్తుంది ఇక్కడ. Rehydrate electrolyte drink apple flavour అంట. ఆ ఎంఆర్పి వచ్చేసి 45 రూపీస్, 200 ml, 1+1 ఇచ్చారు. చూస్తున్నారుగా. అట్లాగే ఇక్కడ orange flavour same as 1+1 ఇచ్చారు. మంచి ఆఫర్ అండి ఇది, చాలా చక్కటి అవకాశం, తీసుకోవచ్చు. కంపెనీ మంచివి, బ్రాండెడ్. అట్లాగే Kevin's milk shake chocolate 200 ml మీద 7% డిస్కౌంట్ ఇచ్చారు. ఎంఆర్పి వచ్చేసి 40 రూపీస్ ఉంది, మనకు 7% డిస్కౌంట్ ఉంది. అట్లాగే same as kaju butter scotch 7% discount, Kevin's వారిది milk shake 200 ml 40 rupees MRP, branded companies ఇవి. అట్లాగే హెరిటేజ్ 2 రూపీస్ సేవింగ్ ఇచ్చారండి ఫ్లేవర్డ్ మిల్క్ మీద. బాదం చాక్లెట్ ఫ్లేవర్డ్ మీద 2 రూపీస్ సేవింగ్ ఇచ్చారు హెరిటేజ్ వారు. అలాగే హెరిటేజ్ మిల్క్ మీద shakes, milk shakes chocolate 180 ml మీద టెట్రా ప్యాక్ 18 రూపీస్ ఇచ్చారండి హెరిటేజ్. అలాగే వనీలా, హెరిటేజ్ వారిదే vanilla tetra pack 18 rupees. అట్లాగే లస్సీ, హెరిటేజ్ లస్సీ 165 ml 10 rupees saving ఇచ్చారు, టెట్రా ప్యాక్ 10 రూపీస్. అలాగే milk shakes Heritage strawberry 18 rupees. Savings బాగున్నాయి, చాలా బాగున్నాయి సేవింగ్స్. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.